గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం నాడు మహిళలకు బస్సుల్లో ఉచిత రవాణా సదుపాయాన్ని కల్పించుకుంటూ ఆ పథకాన్ని ప్రారంభించారు. అయితే పదహైదు పదహారు రకాల బస్సులు ఉంటే కేవలం ఐదు బస్సులను అలో చేస్తున్నారు అని ప్రభుత్వ అత్త ఉత్తర్వుల ప్రకారం పల్లె వెలుగు బస్సుల్లో కూడా సౌకర్యం కల్పించడం లేదని అప్పుడే విమర్శలు కనిపించాయి. బస్సుల మీద రాస్తూ ఉన్నారు స్త్రీ శక్తి పథకం వర్తించదు అని. కొన్ని ఫుల్ వైరల్ అయ్యాయి. వేంపల్లి నుంచి కడపకు పోయి అది కూడా వర్తించదని. అక్కడ వేంపల్లి నుంచి కడపకు మెయిన్ స్ట్రైట్ ఒకటే దారి, ఒక కొండ రాదు ఒక పుట్ట రాదు, ఆ స్ట్రైట్ ఒకే దారి. మరి దానికి ఎందుకు వర్తించదో మనకు తెలియదు. అట్లా చాలా విమర్శలు కనిపించాయి. ఘాట్ రోడ్లు ఉన్న దగ్గర కూడా వర్తించదు అని చెప్పి. ఇదంతా ఒక ఎత్తు అయితే బస్సులు ఎక్కిన మహిళలను కూడా కొందరు అవమానిస్తూ ఉన్నారు కండక్టర్లు అని. నాకు తెలిసి ఇది ఎప్పుడు ఉండేదే అనుకుంటా. దీనికి పరిష్కారం దొరుకుతుందా? ప్రభుత్వం దీని మీద సీరియస్ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎట్లా అవమానించడం? కొందరు ఆధార్ కార్డు మర్చిపోయి వచ్చారు, లేదు కొందరు జిరాక్స్ ఆధార్ కార్డు తెచ్చారు. జిరాక్స్ తెచ్చినా కనుక ఇసిరే ఇట్లా వేసేస్తున్నారంట. ఉచితంగా బస్సు వచ్చిందని చెప్పి ఎక్కైతే ఎట్లా కావాల్సినవి తెచ్చుకోవాలి కదా అని చెప్పి సూటిపోటి మాటలు అనడం. అది ఆధార్ ఇచ్చినా కనుక ఈ ఫోటో నీదేనా, లేదంటే ఆ ఆధార్ లేదని చెప్పి ఉచిత బస్సు అని ఎవరిదైనా పట్టుకొచ్చుకున్నారా అని చెప్పి అడగడం, ఇట్లా అంటున్నారట. తప్పు కదా, మనం అవమానించొద్దు కదా, ఇట్లా అంటూ ఉన్నారు. ఘాట్ రోడ్డు వర్తించదని చెబుతూ ఉన్నారు. ఘాట్ రోడ్లు అంటే రాష్ట్రంలో రకరకాల ఘాట్ రోడ్లు ఉన్నాయి కదా, అక్కడికైనా వర్తించదు అని. సో ఈ విమర్శలన్నిటి మీద తాజాగా ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించారు. సో కొన్ని విమర్శలు రాకుండా చూసుకోండి, ఘాట్ రోడ్లో కూడా అలో చేయండి అని చెప్పి ఆదేశాలు వచ్చాయని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ విలీన గ్రామాల్లో తెలంగాణతో సారీ తెలంగాణకు సంబంధించి కొన్ని గ్రామాలు ఆంధ్రప్రదేశ్లో విలీనమయ్యాయి కదా, అందులో అప్లికేబుల్ కాదు అని చెప్పి ఒక ఆడియో కూడా బయటకు వచ్చింది, డిపో మేనేజర్ చెబుతూ ఉండడం. అట్లా అక్కడ అలో చేయాలి, ఘాట్ రోడ్లలో కూడా అలో చేయండి అని. బట్ తిరుమల తిరుపతి ఘాట్ రోడ్డు ఒక్కదాని మీద క్లారిటీ లేదు, అది అలో చేస్తున్నారా లేదా అని. మిగిలిన ఘాట్ రోడ్లో కూడా అలో చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు అని. జిరాక్స్ ఉంటే దాన్ని అలో చేయకుండా ఉండ్రి, జిరాక్స్ వచ్చినా కనుక ఆధార్ కార్డు అలో చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. కొన్ని విమర్శలు రానియకుండా చూసుకోండి, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా చూసుకోండి అని చెప్పి సీఎం గారు చెప్పినట్లయితే ఒక సమీక్ష సమావేశం నిర్వహించి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి చూడాలి, స్టార్ట్ అయింది, అంతా కుదురుకునేసరికి ఏ టైం పడుతుందో, ఎన్ని రోజులు కుదురుకుంటుందో, ఇది దీని ఫలితం ఎలా ఉండబోతుంది, ప్రభుత్వం అంటే ప్రభుత్వానికి రాజకీయ ఫలితం ఏ విధంగా ఉండబోతుంది, రాబోయే రోజుల్లో క్లారిటీ వస్తుందిలేండి, చూద్దాం.